నింపాలి.
నైట్ స్టే డ్యూటీస్ కూడా వేసుకున్నాం సార్.
ఎందుకంటే సెక్యూరిటీ యాక్ట్ ప్రకారం
Residential colleges. My name is Dr. T. Arun Kumar. As a teacher, how I started my class is
పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు SSN కాలేజీలో పల్నాడు జిల్లా junior colleges and degree colleges principals అందరినీ కూడా ఇక్కడ సమావేశపరిచి, పల్నాడు జిల్లాలో ప్రజెంట్ జరుగుతున్నటువంటి ఈ డ్రగ్ మాఫియా కానీ, లేకపోతే గాంజా కానీ, సూసైడ్ల పైన సుదీర్ఘమైనటువంటి చర్చా వేదిక నడిచింది. ఈ చర్చా వేదికలో ప్రిన్సిపాల్స్ వాళ్ళ యొక్క కాలేజీల్లో ప్రివెంట్ చర్యలు ఏం తీసుకోవాలి అనేది చెప్పడం జరిగింది. ప్రిన్సిపాల్స్ అందరూ మన డిఈఓ గారి, మేడం గారి సమక్షంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి చర్యలు కాలేజీల్లో తీసుకోవడానికి వాళ్ళు కూడా రెడీ అయ్యారు. కాబట్టి భవిష్యత్తులో ఈ కాలేజెస్లో ఈ సమస్యలు పరిష్కారం కానివ్వండి, సీసీటీవీ కెమెరాలు బిగించడంలో కానీ, లేకపోతే ఈ డ్రగ్స్ ఏమన్నా స్టూడెంట్స్ ఏమన్నా ఎడిక్ట్ కాకుండా ప్రివెంట్ చేయడానికి చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ యొక్క ప్రిన్సిపాల్స్ అందరినీ కూడా మనం రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అన్ని కాలేజెస్ ప్రిన్సిపాల్స్ వాళ్ళందరూ కూడా యునైటెడ్గా ఏకతాటిపై వచ్చి ఈ చర్యలన్నిటికి కూడా మేము కూడా చర్యలు తీసుకుంటాం, కోఆపరేట్ చేస్తామని కూడా ప్రామిస్ చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు సత్తెనపల్లి డిఎస్పీ గారు మాట్లాడుతారు.